సిద్ధం సభా వేదిక ప్రాంగణానికి ముందుగా కొద్దిగా ఒక నలుగురు ఫోటోలు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారి ఫోటో, పవన్ కళ్యాణ్ గారి ఫోటో, అట్లాగే Bharatiya Janata party photo, Congress party photo. దాని ముందు ఒక బాక్సింగ్ స్టాండ్ పెట్టారు. వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలందరూ వచ్చి దాన్ని బాక్సింగ్ చేసి వాళ్ళ గుండెల మీద గుద్ది దాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇది ఎక్కడి సైకోయిజం? పవన్ కళ్యాణ్ గారి ఫోటో, పాపం ఆయన చూడండి ఎట్లా పెట్టారు.
ఉమ్.
చంద్రబాబు నాయుడు గారిని చూడండి ఎలా, అది కూడా చూడండి,
ఉమ్.
అది బాక్సింగ్ అది దాని ముందు పెట్టారు.
అవును అవునండి, బాక్సింగ్ దాన్ని.
అది పెడితే అక్కడ అది పెడితే వీళ్ళు వచ్చి అదిగో చూడండి, అంటే పవన్ కళ్యాణ్ గారి గుండెల మీద అట్లా గుద్దిస్తారా, అట్లా ముక్కలు ముక్కలు చేస్తారా?
ఉమ్.
పవన్ కళ్యాణ్ గారు తలుసుకుంటే ఏమైద్ది? ఆయన నిజంగా ఆయన గారు తలుసుకొని అట్లాగే అదే సిద్ధం అనేటువంటి సభ దగ్గరికి ఆయన ఫోటో పెట్టిన దగ్గరికి ఆయన తరలి వెళితే ఎవరు ఆపగలుగుతారు? అక్కడ ఉన్న వాళ్ళు సగం మంది వెనక్కి వెళ్ళి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు వెనకమాల ఉంచుంటారు. కరెక్ట్గా గుండెల మీద పెట్టి గుండెల మీద గుద్దిస్తున్నారండి.
ఉమ్. అవును
సైకోయిజం అండి ఇది, ఇది శాడిజం అండి బాబు. అంటే పవన్ కళ్యాణ్ గారు గుండెల మీద దందాం అనుకుంటున్నారా ఏంటి? తన్ని చూడండి, తన్ని చూడండి, మొత్తాన్ని బంగాళాఖాతంలో కలిపేస్తారు. అయ్యే పనేనా అది? సాధ్యమయ్యే పనేనా?
పవన్ కళ్యాణ్
గుండెల మీద వామ్మో వామ్మో, ఇది ఇది పీక్ అండి, ఇది ఇది పీక్, ఇది వికృత క్రీడ, ఇది రాజకీయ క్రీడలో.
వికృత క్రీడ, యా, మంచిది కాదండి.